శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ చూడండి మారేడు కాయలు. మేము అరుణాచలం వెళ్ళామండి. అక్కడ మారేడు కాయలు అమ్ముతూ ఉన్నారు, కొనుక్కొచ్చుకున్నాము. ఎంత బాగున్నాయో చూడండి. మారేడు కాయలో చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తారు. నేను దేవుడి మందిరంలో ఒకటి ఉంచుకుందామని తెచ్చుకున్నాను. ఒకటి కట్ చేసి విభూతి వేసుకొని రోజు పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారు. అందుకనేసి రెండు తెచ్చుకున్నానండి. ఎంత బాగున్నాయో. కొద్దిగా పండిన తర్వాత కట్ చేసి లోపల గుజ్జు తీసి ఈ మారేడుకాయలో విభూది వేసుకొని రోజు ధారణ చేసుకుంటే చాలా మంచిదంట. అందుకనేసి తెచ్చుకున్నాను. ఎంత బాగున్నాయో చూడండి. ఒక్కొక్కటి 20 రూపీస్ తీసుకున్నారండి. అరుణాచలంలో మారేడు ఆకుతో పాటు కాయలు కూడా అమ్ముతూ ఉన్నారు అక్కడ. అందుకనేసి తెచ్చుకున్నాను. చాలా ఉపయోగాలు ఉన్నాయంట. జీర్ణశక్తి శక్తి పెరుగుతుందంట. బీపీ కంట్రోల్లో ఉంటుందని చెప్తారు పెద్దోళ్ళు. మనకి మోషన్ ప్రాబ్లం ఉంటే మంచిగా డైజెషన్ అయ్యి మోషన్ ఫ్రీగా వస్తుందని ఈ కాయల్లో గుజ్జు తింటే వస్తుందని చెప్తారు. ఎన్నో ఉపయోగాలు. వెంట్రుకలకు కూడా ఈ గుజ్జు పెట్టుకొని స్నానం చేస్తే వెంట్రుకలు కుదుళ్ళు గట్టిపడతాయని, జుట్టు బాగా పెరుగుతుందని చాలామంది వాడతారు ఈ గుజ్జుని. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మారేడుకాయ మాకు అరుణాచలంలో కంటికి కనపడడం, తెచ్చుకోవడం చాలా అదృష్టంగా భావిస్తాను నేను. ఎంత పెద్ద కాయ చూడండి, జామకాయలాగా ఉన్నాయి కదా. ఇంకా ఎన్నో పోషక విలువలు, ఎంతో ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి మారేడుకాయను. దొరికితే తప్పక తెచ్చుకొని మనకు తగినట్టుగా వాడుకోవడం చాలా మంచిది. ఎన్నో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని, స్కిన్కు మంచిదని, హెయిర్కు మంచిదని, పొట్టకు మంచిదని, ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దేవుడి దగ్గర నేను భరణలాగా పెట్టుకొని విభూది వేసుకుందామని తెచ్చుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. విభూది వేసుకొని ఒక దాంట్లో విభూది వేసుకుంటాను, ఇంకొకటి దేవుడి మందిరంలో అలా ఉంచుకుంటాను. ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్స్ రూపంలో చెప్పండి. మారేడుకాయలు మీకు ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తెచ్చుకోండి. దానికి తగినట్టు ఉపయోగించుకొని మన ఆరోగ్యానికి మంచిగా ఉంచుకుందాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.